హలో అండి, గుడ్ ఆఫ్టర్నూన్, హ్యాపీ సాటర్డే. నేనైతే ములగాకు కరివేపాకు కారపొడి చేస్తున్నాను ఫ్రెండ్స్. దానికి కావాల్సిన పదార్థాలు ములగాకు, కరివేపాకు, ఎండుమిర్చి, ధనియాలు, వెల్లుల్లి, చింతపండు, మెంతులు, ఆవాలు, జీలకర్ర, పెసరపప్పు, మినపగుళ్ళు, పల్లీలు, కళ్ళుప్పు. పచ్చెనపప్పు కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. పచ్చెనపప్పు లేవు అందుకని నేను పెసరపప్పు వేస్తున్నాను. పెసరపప్పు వేసుకున్నా పచ్చెనపప్పు కూడా వేసుకోవచ్చు, టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. నేనైతే లాంగ్ వీడియో పెడతాను ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇప్పుడు ఎండుమిర్చి అయితే కొంచెం ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి ఫ్రెండ్స్. కరివేపాకు పొడిలో ఆయిల్ అసలు ఎక్కువ పట్టదు, కొంచెమే. ఎండుమిర్చి వేపుకోవటానికైనా ఆయిల్, మిగిలినవి మనం డ్రై రోస్ట్ చేసుకోవటమేను. ఇప్పుడు దీనిలో అయితే ధనియాలు కూడా వేసుకున్నాను. దీనిలో ధనియాలు వేసుకున్నాను. కొంచెం చింతపండు కూడా పెట్టుకున్నాం ఇందులో. కొంచెం పుల్ల పుల్లగా ఉండిద్ది కారపొడి కూడా, కొంచెం చింతపండు ఎక్కువ వేసుకుంటే బాగుండిద్ది. నేను ఎండుమిర్చి కూడా తక్కువే తీసుకున్నాను ఫ్రెండ్స్, పిల్లలు తింటానికి మంట లేకుండా ఉండాలి కదా, అందుకే కొంచెం చింతపండు కూడా ఎక్కువ వేసాను. కొంచెం పుల్ల పుల్లగా బాగుండిద్ది. మనకు వేడి వేడి అన్నంలో నెయ్యి వేసి తిన్నా చాలా బాగుండిద్ది, టేస్ట్ ఉండిద్ది. ముందు అందులో ములగాకు కదా, హెల్దీ కారపొడి. ములగాకు కరివేపాకు ఎక్కువ వేసుకుంటున్నాను కదా. ఇవైతే ఎగ్ని ఫ్రెండ్స్ పక్కన పెట్టేసుకున్నాం. చల్లారుతాయి ఈలోపు ఈ పప్పులన్నీ డ్రై రోస్ట్ చేసుకున్నాం. కళాయి పెట్టుకున్నాను. హీట్ అయినా పప్పులు వేసుకొని వేయించుకోవాలి. డ్రై రోస్ట్ చేయాలి వీటిని. ఫస్ట్ పల్లీలు వేయించుకుందాం, డ్రై రోస్ట్ ఓన్లీ. ఇలా డ్రై రోస్ట్ చేయాలి. ఇవి అయితే ఎగిని పల్లీలు. ఇప్పుడైతే మినపగుళ్ళు వేయించుకున్నాను. లాంగ్ వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. పక్కన బెల్ అయితే క్లిక్ చేయండి, ప్రతి వీడియో మీకు వస్తుంది. అలాగే ఒక లైక్ అయితే ఇచ్చేళ్ళండి మర్చిపోకుండా. నా కారపొడి ఎలా ఉందో కామెంట్లో కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా? ఇప్పుడు పెసరపప్పు కూడా వేయించుకుందాం. అలాగే ఇప్పుడైతే కొంచెం ఆవాలు మెంతులు వేసుకుందాం. అన్నీ రోస్ట్ చేసుకోవటం వల్ల కారపొడి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు కరివేపాకు కూడా వేయించుకుందాం ఫ్రెండ్స్. ఇది కూడా డ్రై రోస్టేను, దీనికి కూడా ఆయిల్ అవసరం లేదు. నేను కరివేపాకు చూడండి ఎక్కువ తీసుకున్నాను, చాలా తీసుకున్నాను. కరివేపాకునైతే ఇలా వేపేసాను డ్రై రోస్ట్. ములగాకులు మాత్రం కొంచెం ఆయిల్ వేసాను, ఇది కొంచెం స్మెల్ వస్తూ ఉంటుంది కదా.